Young rebel star Prabhas పుట్టినరోజు నేడు. ఈ సందర్భంగా ఆయనకు సోషల్ మీడియాలో ఫ్యాన్స్, సినీ ప్రముఖులు బర్త్డే విషెస్ తెలియజేస్తున్నారు. మరోవైపు డార్లింగ్ అప్కమింగ్ ప్రాజెక్ట్స్ గురించి వచ్చే అప్డేట్స్ కోసం ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలోనే తాజాగా ప్రభాస్ కొత్త ప్రాజెక్ట్ నుండి పోస్టర్స్ విడుదలయ్యాయి. ముఖ్యంగా హను రాఘవపూడి ప్రభాస్ కాంబోపై క్లారిటీ వచ్చేసింది. సీతారామం సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న డైరెక్టర్ హను రాఘవపూడి ఇప్పుడు ప్రభాస్తో ఓ సినిమా చేస్తున్నారు. కొన్ని నెలల క్రితం రెగ్యులర్ షూటింగ్ స్టార్ట్ కాగా ఈ మూవీ అప్డేట్స్ కోసం ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు. అయితే కొన్నాళ్ళుగా ఈ మూవీ టైటిల్ గురించి ఫిలిం వర్గాల్లో చర్చ నడుస్తోంది. తాజాగా ప్రభాస్ బర్త్డే సందర్భంగా ఈ సినిమా టైటిల్ పోస్టర్ రిలీజ్ చేశారు మేకర్స్. ముందు నుంచి వినిపిస్తున్నట్లుగానే ఈ సినిమాకు ఫౌజీ అనే టైటిల్ ఫిక్స్ చేశారు డైరెక్టర్ హను. పోస్టర్ కూడా అదిరిపోయేలా రిలీజ్ చేశారు, ఫ్యాన్స్కు నచ్చేలా చేశారు. అంతేకాదు, ఆ పోస్టర్ పై ఉన్న డీటెయిలింగ్ కూడా ఇప్పుడు ఫ్యాన్స్లో క్యూరియాసిటీని పెంచేస్తోంది. పద్మవ్యూహాన్ని జయించిన పార్థుడు, పాండవ పక్షంలో నిలిచిన కర్ణుడు, గురువు లేకుండానే యుద్ధ కళలో నిపుణుడైన ఏకలవ్యుడు, జన్మతః యోధుడు ఇతనే అంటూ ఎలివేషన్ ఇస్తూనే మన చరిత్రలోని దాగిన అధ్యాయాల నుంచి ఒక యోధుడి అత్యంత ధైర్యవంతమైన కథ అన్న క్యాప్షన్తో ప్రభాస్ క్యారెక్టరైజేషన్ ఎలా ఉండబోతుందో హింట్ ఇచ్చేశారు డైరెక్టర్ హను రాఘవపూడి.